మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒకసారి ఈ మాట తప్పకుండా వస్తుంది. ఎందుకింత టెన్షన్? నా జీవితం ఎందుకింత హెవీ? మనలో చాలా మంది స్ట్రెస్ అనేది మనకి శత్రువు అనుకుంటాం. అది మనల్ని బలహీనపరుస్తుంది, మన ఆనందాలను తీసుకుపోతుంది అని భావిస్తాం. కానీ నిజానికి స్ట్రెస్ అనేది మన జీవితంలో పూర్తిగా తీసివేయాల్సింది కాదు. అది మనలోని శక్తిని పరిరక్షించే ఒక గురువు లాంటిది. ఈరోజు నవంబర్ మొదటి వారం ఇంటర్నేషనల్ స్ట్రెస్ అవేర్నెస్ వీక్ సందర్భంగా మనం ఒక కొత్త దృష్టికోణంతో ఆలోచిద్దాం. నిజంగా ఒత్తిడి మనకు హానికరమా, లేదా అదే మనకి బలాన్ని ఇచ్చే సహాయకుడా? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం స్ట్రెస్ని ఎలా స్ట్రెంగ్త్గా మార్చుకోవాలి. హాయ్ అండి, నేను సుస్మిత, మీ ఎమోషనల్ వెల్నెస్ కోచ్ని. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. మనమందరం స్ట్రెస్ అనే మాట వినగానే ఒక్కసారిగా గుండె దడదడలాడుతుంది కదా. నిద్రలేమి, టెన్షన్, ఆందోళన, అనారోగ్యం ఇవన్నీ గుర్తుకు వస్తాయి. కానీ ఈరోజు నేను మీతో ఒక కొత్త దృష్టికోణం పంచుకోబోతున్నాను. ఒత్తిడి కూడా మంచిదే అని చెబుతుంది సైకాలజీ. అవును, స్ట్రెస్ కూడా మన జీవితంలో అవసరమైనదే. అప్పుడెప్పుడో ఒక యాడ్ వచ్చింది గుర్తుందా, మరక మంచిదే అని. అలానే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం స్ట్రెస్ కూడా మంచిదే. మరి అది ఎలా మన జీవితాల్ని బలోపేతం చేస్తుంది, ఎలా మన మనసుని ఎదగనిస్తుంది అనేది ఈరోజు చూద్దాం. ముందుగా మనం తెలుసుకోవాలి, ఒత్తిడి అంటే నిజంగా ఏంటి? స్ట్రెస్ అంటే మన శరీరం, మన మనస్సు ఒక సవాలుని ఎదుర్కొంటున్నప్పుడు చూపే సహజ ప్రతిస్పందన. అది తప్పేం కాదు, అది మనలో ఉన్న ఒక అలారం సిస్టమ్ లాంటిది. ఉదాహరణకి మీరు ఒక ముఖ్యమైన ప్రజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు అనుకుందాం. మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది, చేతులు చెమటలు పడతాయి. ఈ అనుభూతి మీ శరీరం చెబుతున్నది, ఇది నీకు చాలా ఇంపార్టెంట్ అని. ఇవే చిన్న చిన్న ఒత్తిడులు మనలో ఫోకస్, అలర్ట్నెస్, పనితీరును పెంచుతాయి. Good stress versus bad stress. సైకాలజీలో రెండు రకాల స్ట్రెస్లు ఉన్నాయని మీకు తెలుసా? ఒకటి డిస్ట్రెస్, ఇది మనల్ని బలహీనపరిచే, శరీరాన్ని దీర్ఘకాలికంగా దెబ్బతీసే ఒత్తిడి. రెండు Eustress, ఇది మనకి ఉత్తేజాన్ని ఇచ్చే, ప్రేరణని ఇచ్చే మంచి స్ట్రెస్. ఒక అమ్మాయికి కొత్త ఉద్యోగం వచ్చింది. మొదటి రోజు చాలా టెన్షన్, కానీ ఆ టెన్షన్ వల్ల ఆమె మరింత ఫోకస్ పెంచి మంచి ప్రజెంటేషన్ ఇచ్చింది. అదే Eustress. అదే ఆమె విజయం వెనుక ఉన్న కనిపించని ఫ్రెండ్.
ఇప్పుడు మనం తెలుసుకుందాం Eustress మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది. 1, మెరుగైన పనితీరు. గడువు సమయం దగ్గర పడ్డా కొద్దీ మనం ఎలాగో తెలియకుండా కాన్సన్ట్రేట్ అయిపోతాం. అదే Eustress. అదే మనలో I can do it అనే భావనని తెస్తుంది. 2, జ్ఞాపక శక్తి పెంపు. తక్కువ సమయం స్ట్రెస్ బ్రెయిన్లో కొత్త న్యూరాన్లు సృష్టిస్తుంది అంటున్నారు శాస్త్రజ్ఞులు. అదే మనలో నేర్చుకునే సామర్థ్యాన్ని పెంచుతోంది. 3, శక్తి, అప్రమత్తత. స్ట్రెస్లో ఉన్నప్పుడు బాడీ అడ్రినలిన్ని విడుదల చేస్తుంది. దీంతో మనం ఎనర్జెటిక్గా ఉంటాం. 4, రోగ నిరోధక శక్తి. షార్ట్ టర్మ్ స్ట్రెస్ ఇమ్యూన్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది. చిన్న ఇన్ఫెక్షన్స్కి బాడీ సిద్ధం అవుతుంది. 4, సామర్థ్యం ఎదుగుదల. ఒత్తిడిని ఓడించిన అనుభవం మనలో I can handle anything అనే భావనని తెస్తుంది. అదే మనలో ఎమోషనల్ రిసిలియన్స్ని పెంచుతుంది. మనం ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. స్ట్రెస్ని శత్రువుగా కాక మిత్రుడిగా ఎలా మార్చుకోవచ్చు. దృష్టికోణాన్ని మార్చండి. మీ స్ట్రెస్ని శత్రువుగా కాక మీ బలాన్ని పెంచే అవకాశంగా చూడండి. పనులను చిన్న చిన్న భాగాలుగా విభజించండి. మొత్తం పని ఒకేసారి చూస్తే మనకి స్ట్రెస్ వస్తుంది. కాబట్టి దాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించటం వల్ల అది మన నియంత్రణలో ఉన్న భావన మనకి ఉంటుంది. సమయపాలన, గడువులు, బ్రేక్స్, రియలిస్టిక్ స్కెడ్యూల్స్ ఇవి మన స్ట్రెస్ని తగ్గిస్తాయి. శరీరాన్ని శాంతిపరచండి. డీప్ బ్రీతింగ్, మెడిటేషన్, వాకింగ్ ఇవి కార్టిసాల్ స్థాయిని తగ్గించి మైండ్ కామ్ చేస్తాయి. వ్యాయామం, ఎక్సర్సైజ్ చేయటం వలన మనలో ఎండార్ఫిన్స్ విడుదల అవుతుంది. ఇది న్యాచురల్ హ్యాపీనెస్ హార్మోన్స్. ప్రతిరోజు 7 నుంచి 9 గంటల నిద్ర ఉండేలా చూసుకోండి. ఇది మన బ్రెయిన్కి రీఛార్జ్ లాంటిది. గతంలో మీరు సాధించిన విజయాలను గుర్తు చేసుకోండి. గతంలో మీరు ఎదుర్కొన్న కష్టాలను గుర్తు చేసుకోండి. ఆ అనుభవం ఇప్పుడు మీలో కొత్త బలం తీసుకువస్తుంది. పేరెంట్స్గా ప్రతిరోజు మనం చిన్న చిన్న ఒత్తిడులను ఎదుర్కొంటూనే ఉంటాం. పిల్లల భవిష్యత్తు, ఆరోగ్యం, కుటుంబ ఆర్థిక పరిస్థితి. కానీ ఒకటి మనం గుర్తుంచుకోవాలి, స్ట్రెస్ అనేది మనకి శక్తిని ఇచ్చే, మన సామర్థ్యాన్ని గుర్తు చేసే ఒక టీచర్ లాంటిది. స్ట్రెస్ని అవాయిడ్ చేయటం కాదు, స్ట్రెస్ని నావిగేట్ చేయటం నేర్చుకోవాలి. అప్పుడే మనం మనసులో శాంతితో, శక్తితో కలిసి ముందడుగు వేయగలుగుతాం.
కాబట్టి నెక్స్ట్ టైం మీరు స్ట్రెస్ని ఎదుర్కొంటున్నప్పుడు భయపడకండి. ఇది నాకు బలాన్ని ఇచ్చే అవకాశం అని మీకు మీరు చెప్పుకోండి. మీరందరూ మీ జీవితంలో స్ట్రెస్ని స్ట్రెంగ్త్గా మార్చుకోండి. ఇదే మన ఎమోషనల్ వెల్నెస్ జర్నీలో ఒక ముఖ్యమైన దశ. స్ట్రెస్ని మనం తప్పించుకోవాలనుకుంటాం, కానీ దాన్ని అర్థం చేసుకోవటం నేర్చుకుంటున్నప్పుడు అదే స్ట్రెస్ మనకి శక్తిగా మారుతుంది. ఈ స్ట్రెస్ అవేర్నెస్ వీక్లో నేను మీకు ఒక ఆహ్వానాన్ని ఇస్తున్నాను. ఒకసారి ప్రశాంతంగా కూర్చోండి. మీరు మీ జీవితంలో చాలా ఒత్తిడి అనుభవించిన సందర్భాన్ని గుర్తు చేసుకోండి. ఇప్పుడు మీరు ఆ సమయంలో ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డారో ఒక్కసారి ఆలోచించండి. అదే మీ నిజమైన శక్తి. అదే ఎమోషనల్ వెల్నెస్ పయనం యొక్క మొదటి అడుగు. స్ట్రెస్ని మీ శత్రువుగా కాకుండా మీ ఎదుగుదలకు ఉపయోగపడే మిత్రుడిగా చూడండి. అప్పుడే మీ మనసులోని తుఫాన్లు ఒకరోజు ప్రశాంతమైన సముద్రంలా మారుతాయి. Thank you. నేను మీ emotional wellness coach Susmitha. Stay connected.